అందరు గుడ్ మార్నింగ్ మా. ఉమ్, సరే, ఈరోజు మనం మొత్తము నూట ముప్పై ఎనిమిది పదాలు గుణింత పదాలు రాస్తున్నాం ఇక్కడ, సరేనా? ఈరోజు నేను చదువుతాను, రేపు మీరు చదవాలి. చదువుతారా?
Okay sir.
అందరూ హోంవర్క్ రాసుకొని రావాలి, సరేనా?
సరే సార్.
చదువుదామా? చాకు, బాకు, మేకు, మాకు, మీకు, పాకు, తాకు, నాకు, బోకు, దోకు, రేకు, రాకు, సోకు, చీకు, టేకు, మంకు, దోతి, పతి, మూతి, రాతి, వాంతి, శాంతి, ఇంతి, తంతి, ఆడు, ఈడు, ఊడు, ఏడు, ఓడు, కడు, కూడు, తాడు, తోడు, తుండు, దిండు, దండు, గౌడు, మెండు, మూడు, రెండు, రేడు, లెండు, లేడు, వాడు, మరువు, బరువు, అరువు, కరువు, దరువు, పరువు, చెరువు, గండు, గుండు, గోడు, గూడు, చెండు, చెడు, చూడు, జోడు, జీడు, నేడు, పండు, పేడు, బీడు, బెండు, మాడు, మండు, మోడు, వీడు, సాడు, గురువు, తెరువు, ఎరువు, తరువు, మురువు, ఉరువు, ఓటు, ఆటు, అటు, ఇటు, ఎటు,
చాకు, బాకు, మేకు, మాకు, మీకు, పాకు, తాకు, నాకు, బోకు, దోకు, రేకు, రాకు, సోకు, చీకు, టేకు, మంకు, దోతి, పతి, మూతి, రాతి, వాంతి, శాంతి, ఇంతి, తంతి, ఆరు, ఈడు, ఊడు, ఏడు, ఓడు, కడు, కూడు, తాడు, తోడు, తుండు, దిండు, దండు, గౌడు, రెండు, మూడు, రెండు, ఏడు, రెండు, ఏడు, వాడు, మరువు, బరువు, అరువు, కరువు, గరువు, పరువు, చెరువు, గండు, గుండు, గోడు, గూడు, చెండు, చెడు, చూడు, జోడు, జీడు, నేడు, పండు, నేడు, బీడు, బెండు, మాడు, మండు, మూడు, వీడు, సాడు, గురువు, తెరువు, ఎరువు, తరువు, మురువు, ఉరువు, ఓటు, ఆటు, అటు, ఇటు, ఎటు,
కాటు, కేటు, కోటు, మోటు, వేటు, దాటు, అవుటు, రేటు, రూటు, లేటు, అరిగి, ఇరిగి, ఎరిగి, ఒరిగి, కరిగి, గొరిగి, చిరిగి, చెరిగి, ఘాటు, గీటు, చాటు, చేటు, చోటు, పాటు, పోటు, మాటు, లోటు, నాటు, నీటు, నోటు,
కాటు, కేటు, కోటు, మోటు, వేటు, దాటు, అవుటు, రేటు, రూటు, లేటు, అరిగి, ఇరిగి, ఎరిగి, ఉరిగి, కరిగి, గొరిగి, చిరిగి, చెరిగి, ఘాటు, గీటు, చాటు, చేటు, చోటు, పాటు, పోటు, మాటు, లోటు, మాటు, నీటు, నోటు,
బూటు, దంటు, అంచు, ఇంచు, ఉంచు, ఎంచు, వంచు, కంచు, కాచు, కీచు, తుంచు, తూచు, తెంచు, తోచు, దో దాచు, దించు, దోచు, ఆపు, ఇంపు, ఊపు, ఏపు, కంపు, కాపు, కెంపు, గుంపు, తోపు, దాపు, దోపు.
బూటు, దంటు, అంచు, ఇంచు, ఉంచు, హించు, వంచు, కంచు, కాచు, కీచు, తుంచు, తూచు, తెంచు, తోచు, దాచు, దించు, దోచు, ఆపు, ఇంపు, ఊపు, ఏపు, కంపు, కాపు, కంపు, గుంపు, తోపు, దాపు, దోపు.
ఈ పదాలన్నింటినీ ఒక్కొక్క పదాన్ని మినిమం త్రీ టైమ్స్ రాసుకున్నావాలి మీరు. రాసుకుని రావాలి రేపు, సరేనా? రాసుకుని వచ్చి ఎవరో చదువుతారు చూడాలి, సరేనమ్మా?
కట్ చేయి.
సుధీర్ చదువుతావా?
సార్ చదువుతాను సార్.
చదువు బాబు.
చాకు, బాకు, మేకు, మాకు, మీకు, పాకు, తాకు, నాకు, బోకు, దోకు, రేకు, రాకు, సోకు, చీకు, టేకు, మంకు, దో దోతి, పతి, మూతి, రాతి, వాంతి, శాంతి, హింతి, తంతి, ఆడు, ఈడు, ఊడు, ఏడు, ఓడు, కడు, కూడు, తాడు, తోడు, తుండు, దిండు, దండు, దౌడు, మొండు,
మెండు,
మిండు, మూడు, రెండు, రేడు, లెండు, లేడు, వాడు, తరు, మరువు, బరువు, అరువు, కరువు, దరువు, పరువు, చెరువు, గండు, గుండు, గోడు, గూడు, చెండు, చెడు, చూడు, జోడు, జీడు, నేడు, పండు, పేడు, బీడు, బెండు, మాడు.
మరువు, అభిరామ్
సార్ అభి సార్.
చదువు. అభి చదువు.
మండు, మేడు, వి మూడు, వీడు, సాడు, గురువు, తెరువు, ఎరువు, తరువు, మురువు, ఉరువు, ఓడు, ఓటు, ఆటు, ఆటు, ఈ అటు, ఇటు, ఏటు, ఎటు, కటు, కాటు, కేటు, కోటు, మోటు, వేటు, దాటు, అవుటు, రేటు, రూటు, లేటు, అరిగి, ఇరిగి, పెరిగి, ఎరిగి, ఒరిగి, కరిగి, గొరిగి, చిరిగి, చరి, చెరివి, చెరిగి, ఘాటు, గీటు, చాటు, చేటు,
మూడు, ఓటు, అటు, అటు, ఏటు కాదు ఎటు, కాటు, ఎరిగి, చెరివి, చెరిగి, చోటు,
చోటు, పాటు, పోటు, మాటు, లోటు, నాటు, నీటు, నోటు, బూటు, దండు, దంటు, అం అంచు, ఇంచు, ఉంచు, ఎంచు, ఒంచు, కంచు, కాచు, కీచు, తుంచు, తు తూచు, తెంచు, తోచు, దాచు, దించు, దోచు, ఆపు, ఇంపు, ఊపు, ఏపు, కంపు, కాపు, కే కెంపు, గుంపు, తోపు, తోపు, దాపు, దోపు.
దంటు, కెంపు. వెరీ గుడ్ పిల్లలు, క్లాప్స్ కొట్టండి.